మీరు సిరిసిల్ల ప్రాంతంలో డిఎస్పీగా పనిచేసినంత సమయంలో ఎస్సీ ఎస్టీ కేసుల సంఖ్య మొత్తం తగ్గిపోయిందని ఒక వినికిడి. అంతకుముందు కేసుల సంఖ్యకు మీరున్నప్పటికీ అంటే కావాల్సిన కేసులు నమోదు చేయకుండా తగ్గిందా, లేకపోతే దళిత వర్గాలు ఏమన్నా చైతన్యం తెచ్చు ఇటువంటి పెట్టొద్దు అట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా ఏమన్నా అవేర్నెస్ కల్పించరా, ఒక దళిత ఆఫీసర్ అయ్యి దళితులు ఏమైనా అణగదొక్కే ప్రయత్నం చేశారా? అంటే మీ ఈ కోణంలో కూడా కొంచెం చర్చ జరిగింది ఆ మధ్య, ఎందుకు కేసుల సంఖ్య తగ్గినాయి అప్పుడు?
అయితే నేను కరీంనగర్ జిల్లాలోనే పనిచేసిన కాబట్టి సిరిసిల్ల ఏరియాలో ఎక్కువ ఎస్సీ ఎస్టీ కేసులు అవుతాయి అనేది జిల్లాలో చర్చ ఉండేది.
సార్
మరి ఎక్కువ కేసులు అయినప్పుడు ఎక్కువ కేసులు ఛార్జ్ కావాలి, ప్లస్ దాంతోపాటు శిక్షలు కూడా పడాలి. కానీ అక్కడి వరకు వెళ్ళట్లేదు. కేసులు మధ్యలో కాంప్రమైజ్ అవ్వడం, మధ్యలో చేయడం అయ్యేసరికి ఆ ఏరియా మీద ఒక పేరు ఏమొచ్చిందంటే ఇక్కడ ఎస్సీలు వేరే వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒకటి. రెండోది, ఎస్సీలను కొంతమంది భూస్వాములు వాళ్ళ పంచాయతీల పరిష్కారానికి వీళ్ళని వాడుకుంటున్నారు అనేది నాకు ఉన్న అవగాహన. దాని తర్వాత నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులు dsp మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేస్తారు కాబట్టి నేను ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసేది, అది అవునా కాదా తెలుసుకొని మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహించలేదు.
సార్
దానివల్ల మధ్యవర్తులకు ఇబ్బంది అయింది. కేసు ఉంటే చేసేది, లేకుంటే క్లోజ్ చేసేది, లిబరల్గా క్లోజ్ చేసేది. దాంట్లో నాకున్న మీరన్నట్టు నేను ఎస్సీ అవ్వడం వల్ల కేసు క్లోజ్ చేసినా నా మీద పెద్ద ఇబ్బంది ఏమి ఉండకపోయేది. వేరే కాస్ట్ ఇప్పుడు నాకంటే ముందు మా బ్యాచ్మేటే భాస్కర్ పనిచేసిండు, అంతకంటే ముందు అశోక్ సార్ అని నాకంటే సీనియర్ పనిచేసిండు.
సార్ ఓకే.
వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కోర్టు వరకు కూడా పోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏమో మీకు అదొక సెక్షన్ వర్తిస్తుంది, సెక్షన్ 4 అనుకుంటాను,
ఆ సెక్షన్ 4లో ఒకవేళ ఎస్సీ ఎస్టీలను ఇబ్బంది పెడుతున్నారంటే పోలీస్ ఆఫీసర్ మీద కూడా కేసు అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సెక్షన్ 4.
అది ఆసరా చేసుకొని ఆయన వాళ్ళని హైకోర్టుకు పిలవడం అది చేయడం కొంచెం ఇబ్బందులు పడ్డారు వాళ్ళు. కానీ దాంట్లో వాస్తవం ఉన్న కేసులో నేను ఎక్కడా వదిలిపెట్టలేదు. ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ ఉంటే ఎస్సీని పెద్ద మనిషిగా పిలిచి ఆ ఎస్సీని తిట్టిండని కేసు పెట్టించి అట్లా పరిష్కారం చేసుకునే ప్రయత్నాలు చేసిన కేసులో మాత్రం నేను డిస్కరేజ్ చేసిన, వాటిని ఎక్కడా ప్రోత్సహించలేదు నేను.